నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో డైవర్షన్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అని మరోమారు రుజువు చేశారు వైసీపీ అధినేత జగన్. ఏపీ ఎన్నికల్లో 11 సీట్లు వచ్చాక వైసీపీ పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. అందుకే యావత్ దేశం అటెన్షన్ని తన వైపు తిప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్న వైఖరి అందరి చేత విమర్శల పాలవుతుంది. నాకు దక్కనిది ఇంకెవరికీ దక్కకూడదని టాలీవుడ్ మూవీలో విలన్ లెక్క జగన్ తయారయ్యారు. ఆయనకి ఏపీ రాజకీయాల్లో షాకుల మీద షాకులు తగ్గుతున్నాయి. ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితి. సరిగ్గా అసెంబ్లీ సమావేశాల టైంలో ఢిల్లీలో పంచాయతీ పెట్టుకోవడానికి రెడీ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఢిల్లీలో ధర్నాలు చేస్తే కలిసొచ్చిన సందర్భాలు చాలా అరుదు. ప్రత్యేక హోదా లాంటి అంశాల సమయంలో కూడా హస్తినలో ధర్నాలు చేసినా అప్పట్లో ఢిల్లీ పెద్దలు కనికరించలేదు. ఏపీలో వైసీపీ నేతలు ఢిల్లీలో ధర్నాకు సిద్ధం కావడానికి వెనుక వ్యూహం ఏంటి అని అంతా చర్చించుకుంటున్నారు. ఢిల్లీలో ధర్నాకు వైసీపీ ఈ నెల 24వ తేదీన ముహూర్తం ఫిక్స్ చేసింది. ఆ రోజు వైసీపీ నేతలంతా ఢిల్లీ వెళ్లి ధర్నా చేస్తారని మాజీ సీఎం జగన్ చెప్తున్నారు. అయితే ఇది వైసీపీకి కలిసొచ్చే అవకాశాలు ఏమాత్రం కనిపించటం లేదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది ఢిల్లీలో ధర్నా చేసే అంత అంశం కాదని, ఇది వైసీపీకి బూమరంగ్ అవటం ఖాయమని అంటున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత నుంచి జగన్ వ్యూహాలు వర్కౌట్ కావడం లేదు. తమ పార్టీ నేతలపై ప్రత్యర్థి పార్టీ దాడులు చేస్తుందని, అధికార పార్టీ చేసే దాడుల గురించి ఎంత ప్రచారం చేసినా ప్రజల నుంచి స్పందన రాలేదు. ఎందుకంటే ఆ సమస్యతో ప్రజలకు ప్రత్యక్ష సంబంధం లేదు. అందువల్ల జగన్ ఘోషను రాష్ట్రమే పట్టించుకోదు. అలాంటిది దేశానికే సంబంధం అంటున్నారు అంతా. తమ పార్టీ నేతలు కార్యకర్తలపై రెడ్ బుక్ ఆధారంగా దాడులు చేస్తున్నారని జగన్ ఆరోపిస్తున్నారు. దీనిపైన ప్రజల్లో స్పందన వచ్చేది లేనే లేదు. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో ఇలాంటి ఘటనలు ఎన్నో ఏపీలో జనం చూశారు. దీనిపైన ప్రభుత్వం స్పందిస్తుందని భావించారు. కానీ అలాంటిదేం లేదు. అధికార వైసీపీ నేతల దాష్టికాలను జనం భరించారు. ఎన్నికల్లో తమ పవర్ బటన్ ఉపయోగించి జగన్ని ఇంటికి పంపేశారు. ఏపీలో ఇప్పుడిప్పుడే పాలన గాడిలో పడుతుంది. గత పాలకుల పాపాలను జనం ముందుంచి జనంలో విశ్వాసం పెంచడానికి chandrababu ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఈ సమయంలో ఢిల్లీలో ధర్నా చేయడం వల్ల ఫలితం ఉంటుందా అనేదే మరో ప్రశ్న. ఢిల్లీలో కేంద్రానికి 100 తలనొప్పులున్నాయి. అసలే ఇటీవల ఎన్నికల్లో సరైన ఫలితాలు రాలేదని బీజేపీ టెన్షన్లో ఉంది. ఇలాంటి సమయంలో వైసీపీ వెళ్ళి తమ గోడు చెప్పుకుంటే బీజేపీ పెద్దలు వింటారా, పట్టించుకుంటారా అనేదే కీలకాంశం. అసలే ఇప్పుడు కేంద్రంలో TDP చక్రం తిప్పుతుంది. అందువల్ల ప్రధాని మోదీ జగన్ ఘోషణ పట్టించుకోరని, ఢిల్లీలో జగన్ పరువు యమునా నదిలో కలిసిపోయినట్లేనని TDP నేతలే సెటైర్లు వేస్తున్నారు. ఏపీకి పెట్టుబడులు రాకుండా ఆంధ్ర ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికే వైసీపీ ఆడుతున్న జగన్ నాటకం ఢిల్లీ ధర్నా అనే విమర్శలు వస్తున్నాయి. 5 ఏళ్ల పాలనలో లెక్కకు మించి ఇలాంటి దాడులు, ఘటనలు జరిగాయి. కానీ ఆనాడు chandrababu రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని రాష్ట్రపతి పాలన విధించమని డిమాండ్ చేయలేదు. ఒక్క రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలంటే అందుకు పరిస్థితులు ఉండాలి. అసలు ఈ డిమాండ్ని కేంద్రం, రాష్ట్రపతి ఒప్పుకునే అవకాశాలు ఏమాత్రం లేవంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కొత్త ప్రభుత్వం వచ్చి అంతా కలిపి నెల రోజులు పూర్తయింది. అప్పుడే వైసీపీ రాష్ట్రపతి పాలన కావాలని అడగడంపై విమర్శలు వస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉండి సహనంతో పోరాడలేక ఇలాంటి చౌకబారు డిమాండ్లు చేయడం వైసీపీకి మంచిది కాదంటున్నారు. కూటమి ప్రభుత్వానికి ప్రజలు భారీ మెజారిటీ ఇవ్వడం జగన్కి కంటికింపుగా ఉండదంటున్నారు. అలాంటి ప్రభుత్వాన్ని పక్కన పెట్టేసి రాష్ట్రపతి పాలన తెచ్చేయాలి అనడం జగన్కి సమంజసమా అనే ప్రశ్న TDP వర్గాల నుంచి వినిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించాలని వైసీపీ పార్లమెంటరీ నేత విజయసాయిరెడ్డి డిమాండ్ చేయడంపై కూడా విమర్శలు వస్తున్నాయి. తనపైన ఈ మధ్య కాలంలో వచ్చిన ఆరోపణల నుంచి డైవర్ట్ చేయడానికి విజయసాయి ఈ డిమాండ్ తెర మీదకి తెచ్చారని మండిపడుతున్నారు. 2019 నుంచి 24 ఎన్నికల వరకు శాంతి భద్రతలకు సంబంధించి ఎంత అనిశ్చితి ఉన్నా అప్పటి విపక్ష నేత రాష్ట్రపతి పాలన డిమాండ్ చేయలేదని TDP నేతలే అంటున్నారు. TDP కి రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని, రాష్ట్రపతి పాలన అంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధ పాలనను అపహాస్యం చేసినట్లే అవుతుంది అంటున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేయడమే అజెండాగా జగన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. కర్నూలు జిల్లాలో అబ్దుల్ సలీం కుటుంబం బలవర్మరణానికి కారణం వైసీపీ నేతలు కాదా? నర్సరావుపేటలో మసీదు స్థలాన్ని కాపాడడానికి ప్రయత్నించిన మైనార్టీ నేత ఇబ్రహీంను నడి రోడ్డుపైన పట్టపగలు గొంతు కోసి చంపేసింది వైసీపీ నేతలు కాదా? 5 ఏళ్ల వైసీపీ పాలనలో 18 మందికి పైగా మైనార్టీ సోదరులను హతమార్చి మైనార్టీ సోదరుల ఆస్తులను కబ్జా చేసింది వైసీపీ నేతలు అనేది జగమెరిగిన కఠోర సత్యం. తాజా నిర్ణయాలతో ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకోవడం జగన్కి తెలియదని జనమే భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం పైన జగన్ రెడ్డి అండ్ కో రోజుకో రకంగా చేస్తున్న దుష్ప్రచారాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.